V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. సింహాచలం చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలం కానీ దేవాలయ స్థలం కానీ 50 సెంట్లు మా యొక్క ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విద్యాలయానికి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అలాగే సంఘమిత్ర సోషల్ సర్వీస్ సూరిబాబు గారిని ఆ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రామకృష్ణ అన్నయ్య, బ్రహ్మకుమార్ రామకృష్ణ అన్నయ్య, బ్రహ్మకుమార్ నారాయణమూర్తి అన్నయ్య గారు కూడా రావాల్సింది. అలాగే సునీత,
రైట్.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల క్లబ్లో అరేంజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య మనం 2024లో కూడా అక్టోబర్ నెలలో మా సంస్థ తరపు నుండి విశాఖపట్నంలోని సింహాచల పుణ్యక్షేత్రంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి శాస్త్రీయపరమైన జ్ఞాన విజ్ఞానంతో కూడినటువంటి ఒక మ్యూజియంను నిర్మించాలని, దానితో పాటు భక్తుల సందర్శనార్థం వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ప్రథమ చికిత్స కోసం చిన్న డిస్పెన్సరీని కూడా చికిత్సాలయం నిర్మించాలని మా సంస్థ నిర్ణయం తీసుకుని గత 2024 సంవత్సరంలో అక్టోబర్ నెలలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఇంకా మిగిలిన ఒక 14 మినిస్టర్లకి కూడా ఈ లెటర్ అనేది మేము సవినయంగా ఈ వినతి పత్రాన్ని ఇచ్చామండి. దాన్ని పురస్కరించుకుని ఇప్పుడు ఈ సంవత్సరంలో 2025లో కూడా మొన్న సెప్టెంబర్ 4వ తారీఖున జరిగినటువంటి కేబినెట్ అనంతరం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ కలిసి, ముఖ్యమంత్రి గారిని కలిసి మళ్ళీ ఈ లెటర్ని మేము ఇవ్వడం జరిగిందండి. అలాగే ఎండోమెంట్ కమిషనర్ గారికి వారికి కూడా ఒక ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు ప్రభుత్వం వారు స్పందించిన తీరు ప్రకారం మళ్ళీ మేము ఈ లెటర్ని మాకు ఎండోమెంట్ భూముల్ని ఇవ్వలేకపోయినా, ఇవ్వడానికి సానుకూలంగా ఒకవేళ రూల్ లేకపోయినా ఆ కొండచాలు ప్రాంతంలో కొండ దిగువన సింహాచలం కొండలను ఆనుకుని వాలు ప్రాంతంలో, కొండవాలు ప్రాంతంలో ఆ పరిసర ప్రాంతాల్లో దగ్గరగా ఒక 50 సెంట్ల భూమిని ప్రభుత్వ ల్యాండ్ని మా సంస్థకు ఉచితంగా ఈ యొక్క బృహత్ కార్యానికి ఇప్పించవలసిందిగా సవినయంగా కోరుతున్నామండి.
ఈ విధమైనటువంటి సరికొత్త వినతి పత్రాలు రాసుకుని నిన్న మనం కలెక్టర్ గారిని, శ్రీ హీరేందర్ గారిని, అదేవిధంగా మన ఎంపీ పార్లమెంటు సభ్యుడైనటువంటి శ్రీ భరత్ గారిని కూడా కలిసి వారికి ఈ వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. అలాగే మన మున్సిపల్ కమిషనర్ శ్రీ కేతన్ గర్గ్ గారికి కూడా పత్రం తయారు చేసి ఉంచామండి, వారికి కూడా సమర్పించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో చాలామందికి ఈ సంస్థ ద్వారా ఏదైతే బృహత్ కార్యాన్ని నెరవేరుస్తున్నామో కొన్ని అపోహలు అందరికీ వస్తూ ఉంటాయి. అంటే పుణ్యక్షేత్రంలోనే ఎందుకు తీసుకోవాలండి అని ఆలోచన ఉంది. సింహాచలం పుణ్యక్షేత్రం ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఒక ఆధ్యాత్మిక శక్తి నిండి ఉందండి. అక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక సత్సంకల్పం చేస్తారు, సత్ప్రవర్తనకి వాళ్ళు నాంది పలుకుతారు. ఆ కారణం చేత అక్కడ తీసుకోవడం జరుగుతుందండి. అంతేగాని వేరే మతపరమైనటువంటి ప్రబోధనలు కానీ లేదా ప్రచారాలు కానీ వీటికి తావులేదు బ్రహ్మకుమారుల యొక్క జీవితంలో. అన్ని మతాలు ఒకటి కాదు, అన్ని మతాలు సమానం కాదు, కానీ అన్ని మతాలు చెప్పేటువంటి సారం మాత్రం ఒక్కటేనని ప్రగాఢ విశ్వాసంతో ఆ సర్వేశ్వరుడైన పరమాత్మను, ఆ జ్యోతిస్వరూపుణ్ణి ఆరాధిస్తూ ధ్యానిస్తూ నియమనిష్టలతోటి జీవితాన్ని క్రమశిక్షణగా నడిపేటువంటి బ్రహ్మకుమారి కుమారులందరూ కూడా ఈరోజు సమాజ శ్రేయస్సునే కోరుతూ యువతని వ్యసనముక్తులుగా చేసేందుకు, సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి దుర్వ్యసనాల్ని వదిలించేందుకు కూడా అనేక రకాల కర్తవ్యాలు చేపడుతూ ఉన్నారండి. ఈరోజు ప్రధానమంత్రి శ్రీ గౌరవనీయులైనటువంటి మోడీ గారి యొక్క 75వ సంవత్సర ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఆధ్యాత్మిక సంస్థలో బ్రహ్మకుమారి సంస్థ కూడా గ్రామ వికాస్ భాగ్ అనేటువంటి పేరుతోటి మేము కూడా పంచసూత్ర ప్రణాళికను ఒకటి ప్రతిపాదించి ఇక్కడ కే కోటపాడు మండలంలో రేపటి రోజున, ఎల్లుండి రోజున దీన్ని మనం బ్యానర్ రూపంలో రిలీజ్ చేస్తున్నామనండి. దీని విషయాలు మీకు నేను తర్వాత వాట్సాప్లో పంపిస్తానండి. ముఖ్యంగా ఈరోజు ప్రజలకి, ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి కూడా స్పందించేందుకు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఈ కాస్త భూమిని ఇవ్వడం ద్వారా మా యొక్క సేవలను అందించేందుకు వారందరూ సహకారం ఇస్తారని మీడియా మిత్రుల ద్వారా ఈ మీరందరూ కూడా పాలు పంచుకుంటారని నేను ఆకాంక్షిస్తున్నానండి. ఈ యొక్క కార్యక్రమానికి.